పండు పులిహోరకి నేను చింతపండు నానేసుకుంటున్నాను. శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగి నానబెట్టుకుందాం. ఇదిగో శుభ్రంగా కడిగి నానబెట్టుకుందాం. ఇదిగోండి నానబెట్టాను. దాన్ని అలా వదిలేద్దాం కాసేపు పక్కకి. గారికి ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఇంకా రైసు పొడి పొడిలాడుతా ఉంది చూడండి. ఇదిగోండి కొంచెం చల్లారాక నేను దీంట్లో వేసుకున్న బేషన్లో గిన్నెలో వేసుకొని శుభ్రంగా ఇలా కలుపుకోవాలి. మంచి చిట్కాలు ఉన్నాయి దీంట్లో, మిస్మటి చేయవాకండి. వీడియో మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది. అదిగోండి ఇంకా అలా కలుపుకున్నాక చింతపండు నానిందో లేదో చూసుకుందాం. ఓకేనండి, చింతపండు కూడా నానింది. చింతపండు బాగా ఇలా పిసుక్కుందాం. రసం అంతా పిండేస్తానండి. ఇంకండి చింతపండు బాగా రసం తీసుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టుకుందాం. గిన్నె పెట్టుకొని ఒక నిమిషం అండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అదిగోండి ఆయిల్ వేసాను చూడండి. రెండే రెండు స్పూన్లు వేసానండి, మరింత వేయలేదు ఆయిల్. నేను రెండే రెండు స్పూన్లు వేసాను, ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే మరీ ఆయిల్గా ఉంటే బాగోదు. అది ఆయిల్ కాగిందండి, చూస్తున్నారా? ఇంక మనం అన్నీ వేసేసుకుందాం. ముందర శనగిత్తనాలు వేసుకుంటున్నాను. రెండు స్పూన్లు శనగిత్తనాలు, రెండు స్పూన్లు పచ్చిపప్పు, ఒక స్పూను ఆవాలు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర. అవి బాగా ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి ఆల్రెడీ ఏగిని చూడండి. మరీ హైలో పెట్టొద్దు, మరీ సిమ్లో పెట్టకుండా మీడియంగా అయితే గింజ మాడకుండా ఉంటుంది. అదిగోండి నెక్స్ట్ కొంచెం పచ్చిమిరకాయలు వేసుకుందాం. మధ్యలోకి చీల్చానండి, చీల్చి వేస్తున్నాను. మరిన్ని వేయట్లేదు, నేను మూడు కాయలు వేసాను. అదిగోండి తర్వాత కరివేపాకు, కొంచెం కొత్తిమీర శుభ్రంగా వేపుకుందాం. చింతపండు పులిహోర చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేయని వాళ్ళు ఉంటే. అదండి దాంట్లోకి చిటికెడు పసుపు, ఇంకా మనం బాగా వేగింది చూడండి, చింతపండులో ఉడుకుతుందండి. ఇంకా పచ్చిమిరపకాయ పచ్చిది ఇదిగోండి, చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాను ఆల్రెడీ. అవి కూడా బాగా దీంట్లోనే ఉడకపెట్టుకుందాం. ఉప్పు వేసుకుందామండి దీంట్లోనే, ఈ చింతపండు గుజ్జులోనే. అదిగోండి ఒక స్పూను చింతపండు వేస్తున్నాను. ఉప్పు వేసానండి, ఒక్క స్పూనేనండి ఉప్పు వేసింది నేను. బాగా ఈ దగ్గర పడిన దాకా ఉడకబెట్టుకుందాం. ఇదిగో చింతపండు గుజ్జు మధ్య మధ్యలో తిప్పుకుంటుండాలండి. చిక్కబడింది చూడండి, అదిగోండి చిక్కబడింది. మనం తీసేసుకొని అన్నంలో పెట్టుకో అన్నంలో వేసుకుందాం. దీంట్లో వేసేసుకుందాం. శుభ్రంగా కలుపుకుందాం. కాలుతుందండి, కొంచెం గరిటె పెట్టి తిప్పుకోండి. ఇదిగో Pulihora అయితే కలుపుకోవటం అయిందండి. దాంట్లోకి ఇందాక చిట్కా చెబుతానన్నా కదా, ఏం లేదండి, ఒక్క హాఫ్ స్పూను పంచదార అండి. పంచదార వేసుకుంటే మంచి ఫ్లేవరు, ఆ చింతపండుకి దానికి తగ్గట్టు మంచి ఫ్లేవర్ ఇస్తుంది. నిజంగా చెబుతున్నానండి, ఎవరైనా సరే చింతపండు పులిహార చేసేవాళ్ళు ఉంటే మటుకి ఒక్కరు పంచదార వేసుకోండి అండి. పంచదార వేసుకుంటే దాని రుచి ఉంటుంది, ఏముంటుందో నిజంగా అండి, ఎంత టేస్ట్గా ఉంటుంది అనుకున్నారు. ఒక్కసారి ట్రై చేయండి, నా మాట ఉంటుందైతే. ఇదిగోండి చింతపండు పులిహార రెడీ అయింది. మీకు గనక వీడియో కనుక నచ్చుంటే నాకు కామెంట్ చేయరా, ఓకేనండి. ఇంకా రెడీ అయింది కాబట్టి ఒక గిన్నెలో సర్దుకొని మా అబ్బాయికి టేస్ట్ ఎలా ఉందో మా అబ్బాయిని అడుగుతానండి. చిన్న రారా నాన్న, టేస్ట్ వస్తున్నానే, రానానా టేస్ట్ చూడు నాన్న, ఇది చెంచా ఇదిగో తిను, ఎలా ఉంది
తీయగా ఉంది,
టేస్ట్ చేసి చెప్పు నాన్న, నిజం చెప్పు, అబద్ధం ఆడుకొని చెప్పు ఎలా ఉందో.
డిఫరెంట్గా ఉంది కానీ బాగుంది. టేస్ట్ కూడా కాస్త తీయ తీయగా పుల్ల పుల్లగా అన్నీ కలిసి బాగుంది.
బాగుంది కదా, నిజంగా బాగుంది నాన్న. సరే, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయరా, ఓకేనండి. రేపు మంచి వీడియోతో మీ ముందరకు వచ్చేస్తాను.